మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో నిన్న కుంతీదేవిని గురించి కొంత చెప్పుకున్నాం, మిగతాది ఇవాళ ఆలకిద్దాం. పతి మరణించిన పిమ్మట ఇంచుమించుగా కుంతి జీవితం అంతా కూడా కష్టాలతోనే గడిచింది. అయితే మాత్రం ఏమి, ఆమె మాత్రం ఎక్కువ ఆలోచనా పరురాలు, ధైర్యవంతురాలు. అందుచేత ఆమె కష్టాలను ఏమాత్రము పరిగణించలేదు, అంటే లెక్కలోకి తీసుకోలేదన్నమాట కష్టాలని. కడదాకా ధర్మ మార్గాన్ని విడువలేదు. దుర్యోధనుడు సాగించిన దుర్మార్గాలను కూడా ఆమె మౌనంగా భరిస్తూ వచ్చింది. ఈమె స్వభావం బహు కోమలమైనది. ఈమె ఎంతయో దయామయురాలు కూడా. ఈమె తన కష్టాలను ఎన్నడూ కష్టాలుగా పరిగణించుకోలేదు. కానీ పరుల కష్టాలను చూచి మాత్రం హార్దికంగా, అంటే హృదయపూర్వకంగా చలించిపోయేదన్నమాట. లక్షాగృహం నుండి బయలుపడి ఈమె తన బిడ్డలతోడ ఏకచక్రపురంలో నివసిస్తూ ఉన్న కాలంలో అక్కడ ఉన్న ప్రజల మీద ఒక మహాభయంకరమైన విపత్తు విరుచుకొని పడి ఉంది. అది ఎలాంటిదంటే, ఆ నగరానికి చేరువగా ఒక రాక్షసుడు, వాడి పేరు బకాసురుడు, అతడు ఉండేవాడు అక్కడ దగ్గరలో. ఆ రాక్షసుని కోసం ప్రతిదినము ఆ నగరవాసులు ఒక బండెడు అన్నము, రెండు ఎనుపోతులను ఆహారంగా పంపవలసినవై వారై ఉన్నారు. ఈ వస్తువులను కొనిపోయిన మానవుని కూడా ఆ రాక్షసుడు విరుచుకొని తినేసేవాడు. ఆ నగరవాసులు దినమునకు ఒకరి ఇంటి వంతుగా ఈ బాధ్యతను వహించవలసిన వారై కాలం గడుపుకుంటూ ఉన్నారు. పాండవులు ఆ నగరంలో ఒక బ్రాహ్మణుని ఇంట భిక్షావృత్తిని ఆలంబనంగా చేసుకుని నివసిస్తూ ఉన్నారు. ఒకనాడు వారు ఉన్న ఇంటి నుండి ఒక మనుష్యుని ఆహారంగా పంపవలసిన పరిస్థితి తటస్థించింది. ఆ ఇల్లుగల బ్రాహ్మణుని ఇంటిలో ఏడుపులు ప్రారంభమయ్యాయి, బొబ్బరింతలు మొదలయ్యాయి. ఈ సమాచారం ఎరిగి కుంతి హృదయం ద్రవించింది. అప్పుడు ఆమె ఇలా ఆలోచించింది, మనం చెంత ఉండగా ఈ బ్రాహ్మణ కుటుంబానికి ఇలాంటి విపత్తును ఎదుర్కోవలసిన పరిస్థితి ఎదుర్కోవడం మనకే మిక్కిలి లజ్జాకరమైన విషయం. వీరు మనకు ఆశ్రయదాతలు. వీరికి ఏదియో ఒక విధంగా ప్రత్యుపకారం చేయవలసిన విధి మన మీద ఉంది.
సమయం వచ్చినప్పుడు ఉపకారం చేసిన వానికి ప్రత్యుపకారం చేయకపోవడం ధర్మభంగానికి కారణం అవుతుంది. కాబట్టి వీరి ఇంటిలో నివసిస్తూ ఉన్న దశలో వీరి కష్టాన్ని పంచుకోవడం మన కర్తవ్యం. ఇలా ఆలోచించి కుంతి ఆ బ్రాహ్మణుని ఇంటి లోపలకు పోయి చూడగా బ్రాహ్మణుడు తన భార్య పుత్రాదులతో కూడి ఉన్నాడు. తన భార్యతో ఆ బ్రాహ్మణుడు ఇలా అంటున్నాడు, దేవి, నీవు ఉత్తమ కుల సంజాతురాలవు, సౌశీల్యవంతురాలవు, పిల్లల తల్లివి. ఇట్టి నిన్ను నా ప్రాణాలు నేను నిలుపుకోవడం కోసం ఆ రాక్షసునకు ఆహారంగా సమర్పించలేను అని తన ఇల్లాలితో పలుకుతూ అన్నాడన్నమాట. ఆ మాట విన్నదే ఆమె తన భర్తతో ఆ ఇల్లాలంటోంది, నేనే స్వయంగా ఆ రాక్షసునకు ఆహారం అవుతాను. పతి కోసం తన ప్రాణాలు అర్పించి అయినా అతనికి మేలు చేకూర్చటం పతికి పర సతికి పరమ కర్తవ్యం అవుతుంది కదా. అలా చేయడం అనాదిగా సాగి వస్తూ ఉన్న పత్ని ధర్మం. పతులు సజీవులై ఉండగా తాము ముందుగా అసువులను బాయడం అనేది సతులకు అత్యంత సౌభాగ్యదాయకమైన విషయం. ఆడుది హంతవ్యురాలు కాదని దయతలచి ఆ రాక్షసుడు నన్ను చంపక వదిలివేయవచ్చును కూడా. మగవానిని అతడు చంపుతాడు అనటంలో సందేహం లేదు. స్త్రీని చంపుతాడు అనేది సందేహగ్రస్తమైన విషయం. కాబట్టి నన్నే ఆ రాక్షసుని కడకు పంపండి అని ప్రతివాదం చేస్తూ ఉంది ఆ ఇల్లాలు. కరుణాజనకంగా తల్లి తండ్రి చేసుకుంటూ ఉన్న ఈ వాగ్వాదాన్ని విని వారి కుమార్తె వారి ముందు ఇలా అంటోంది, తల్లి తండ్రి, ధర్మానుసారంగా ఏదియో ఒకనాడు నేను మిమ్మలను విడవలసిన దానినే. అంటే అత్తవారింటికి పంపుతారు కదా, ఆ రకంగా మిమ్మల్ని విడవలసి ఉంటుంది కదా. కాబట్టి ఆ వీడటం నేడే నన్ను వీడి ఆత్మరక్షణం మీరు ఎలా చేసుకోరు? జనులు ఎల్లరూ తమను కష్టాల కడలి నుండి గట్టెక్కిస్తారు అని తలచియే కదా సంతానాన్ని కంటారు అని తన అభిప్రాయాన్ని వెల్లడించింది. ఆ మాటలు విన్న ఆ తల్లి ఆ తండ్రి బోరున విలపించడం మొదలుపెట్టారు. వారిని చూచి కుమార్తెకు కూడా దుఃఖం ఆగలేదు. ఆమె కూడా ఏడవటం ప్రారంభించింది. అలా ఏడుస్తూ ఉండగా వారికి ఉన్న కడగొట్టు పసివాడు, అక్కడ ఉన్న ఆ పసివాడు, అమ్మా, నాన్న, అక్క ఏడవకండి అంటూ ఒక గడ్డి పరకను చేతపట్టుకొని, ఇదిగో దీనితో ఆ రాక్షసుని చంపివేస్తాను అని నవ్వుతూ వీరాలాపం చేశాడు. వాని మాట విని అందరూ నవ్వసాగారు. ఆ సంవాదం అంతా కన్నులార చూచి చెవులార విని ఊరకుండలేక కుంతి ముందడుగు వేచి వారిని సమీపించి ఆ బ్రాహ్మణునితో, మహాత్మా, మీకు ఒక్క కొడుకు ఒక్క కూతురు మాత్రమే ఉన్నారు. మీ దయవలన నాకు ఐదుగురు కొడుకులు ఉన్నారు. రాక్షసుని కడకు ఆహారం అందజేయుటకు నా కొడుకులలో ఒకని పంపెదను, విచారించకుడు అని ఊరట మాటలు పలికింది కుంతీదేవి ఆ బ్రాహ్మణునితో, వారి కుటుంబంతో. ఆ మాటలు విని బ్రాహ్మణుడు స్తంభితుడై ఆమెతో, అమ్మా, అలా మాటలాడటం ఎల్లలు లేని మీ సౌజన్యానికి గుర్తు. కానీ నా ఇంటికి అతిథిగా వచ్చిన వానిని చంపించి ఆత్మరక్షణ కోసం నేను అంగీకరించటం మంచిది కాదు అని ప్రతివాదం చేశాడు. అప్పుడు కుంతి మరల అంటోంది, మహాత్మా, నా బిడ్డలలో నేను పంపదలుచుకున్న బిడ్డ సాధారణుడు కాదు. వాడు మహాబలవంతుడు, మంత్రసిద్ధి కలవాడు, గొప్ప తేజశాలి. వానికి ఎవరు ఎలాంటి హాని కలిగించలేరు అని ఆ బ్రాహ్మణోత్తమునికి నచ్చజెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సమ్మతించాడు. అంతటా కుంతి భీమసేనుని ఆ రాక్షసుని కడకు పంపింది. పరుల ప్రాణాల పరిరక్షణ కోసం తన ప్రాణధనం అనదగిన బిడ్డలను లో ఒకనిని ఈ విధంగా ఏ తల్లి అయినా బలిగా సమర్పించగలదా? పరమాదర్శప్రాయంగా కుంతి చేసిన ఈ మహాత్యాగంతో మహాత్యాగంతో లోకం అంతా ప్రభావితం అయింది అని వేరుగా చెప్పనక్కరలేదు కదా. ఈ సన్నివేశాన్ని బట్ట ఈ సన్నివేశాన్ని బట్టి ఎల్లవారులు ఈ శుభలక్షణాన్ని అలవర్చుకోవాలి. ఈ కుంతీదేవి యందు ఉన్న సత్యప్రీతి కూడా ఆదర్శప్రాయం అయినదే. ఆమె ఎన్నడూ అసత్యమాడేది కాదు. ప్రమాదవశాన ఏ మాటైనా నోటి నుండి జారితే ఆమె ప్రాణాలు ఒడ్డి ఆ మాటను పాటించడానికే పాటుపడేది. ఈ విధమైన సత్యనిష్ట మనకు చరిత్ర పుటలను తెరచి చూచిన ఎందు కూడా కనపడదు. భీమార్జునులు ఇరువురు స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకొని ఇంటికి మరలి వచ్చి, అమ్మా, ఇదిగో ఈనాడు మేము ఈ భిక్ష తెచ్చాము.
అని తల్లితో పలికారు. తల్లి ఏమి తెచ్చారో చూడలేదు కుంతి. ఆ అక్కడ చూడకుండానే ఆమె వారితో ఎలా అంటుంది, నానా నాయనలారా, ఐదుగురు సమానంగా పంచుకోండి అని మాట జారింది. వెనుకకు తిరిగి చూచేక వారు తెచ్చిన భిక్ష ఒక కన్య అని తెలియడంతో ఆమె ఎంతో అసమంజస దశలో చిక్కుకుంది. ఆ తరువాత ఆమె ఏమి నిర్ణయం చేసింది, ఆ నిర్ణయానికి ఎలా కట్టుబడి ఉంది, రేపు తెలుసుకుందాం. స్వస్తి.